బిగ్ బాస్ హౌస్ లోకి ఇప్పటిదాకా వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ లో బయట ఎలా ఉంది, లోన ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ఆడాలి అనేది పిచ్చ క్లారిటీగా చెప్పింది మాత్రం నిఖిల్ మదర్ నే. జీ అని హింటిస్తూ గౌతమ్ గురించి, వై అంటూ యష్మి గురించి, పి అంటూ ప్రేరణ గురించి నిఖిల్ కైతే మంచి హింట్స్ ఇచ్చారు. నువ్వు ట్రోఫీ పట్టుకుని రావడం కోసం బయట మేము చూస్తున్నాము, ఇప్పటి వరకు నువ్వు ఆడింది ఒక లెక్క, ఇక నుండి ఆడేది ఒక లెక్క, హౌస్ లో నువ్వు ఇక నుండి గ్రూప్ గేమ్స్ మానే అంటారు. దానికి నిఖిల్ నేను అసలు గ్రూప్ గేమ్సే ఆడను అని అంటాడు. దాంతో నిఖిల్ మదర్ ఒకవేళ నువ్వు ఇప్పటి నుంచి గ్రూప్ గేమ్స్ ని పెట్టుకోకు, నువ్వు ఒక్కడివే సింగిల్ గా ఆడు, ఒక ఫోర్ వీక్స్ మాత్రమే ఉంది, జీతో గొడవలకు వెళ్లకు, తను కావాలని రెచ్చగొట్టడానికి వస్తున్నాడు, చూసుకో జాగ్రత్త, తనతో నామినేషన్స్ లోకి రావద్దు, అలాగే నామినేషన్స్ కూడా కావాలని చేయొద్దు అని చెప్తుంది. ఓన్లీ నువ్వు నామినేషన్స్ చేసేటప్పుడు వేరే వాళ్ళ కోసం నామినేట్ చేయకు, నీకు పాయింట్ ఉంటేనే చెయ్యి, అలానే వైతో జాగ్రత్తగా ఉండు, కంట్రోల్లో పెట్టు అని అంటారు. అలాగే పీతో జాగ్రత్తగా ఉండు అని అంటారు. దాంతో నిఖిల్ కి అర్థం కాక పి అంటే అబ్బాయా అమ్మాయా అని అడుగుతాడు. Because big boss house లో పీతో పృథ్వీ అండ్ ప్రేరణ కూడా ఉన్నారు. దాంతో నిఖిల్ మదర్ అమ్మాయి అని హింటిస్తూ రాసి చూపిస్తుంది. పి చిన్న వాటిని కూడా పట్టించుకుంటుంది, జాగ్రత్త అని చెప్తారు. హౌస్ లో ప్రెసెంట్ నిఖిల్ తో సరి సమానంగా గౌతమ్ వచ్చేశాడు. వైల్డ్ కార్డ్ గా వచ్చినప్పుడు తను నామినేట్ అయ్యి వెళ్లిపోవాల్సిన వాడు ఈ రోజు టాప్ లిస్ట్ లోకి వెళ్లిపోయాడు. సో దీంతో నిఖిల్ మదర్ బానే కనిపెట్టి నిఖిల్ ఆటకి ఎవరైతే అడ్డొస్తారో వాళ్ళ గురించి అయితే పిచ్చ క్లారిటీగా చెప్పేశారు. మరి నిఖిల్ మదర్ ఇచ్చిన హింట్స్ అయితే మీకు నచ్చాయో లేదో కింద కమెంట్ బాక్స్ లో తెలపండి. అలానే యష్మి ఫాదర్ కూడా యష్మికి బానే హింట్స్ ఇచ్చారు. నువ్వు ఫస్ట్ లో బాగా ఆడావు, అదే నిన్ను ఇన్ని డేస్ ఉండేలా చేసింది, మళ్ళీ నువ్వు అలానే ఆడాలి, హౌస్ లో ఎవరితో కూడా ఏమీ చెప్పొద్దు అని చెప్తారు. ఇక అవినాష్ వైఫ్ అయితే ఏమీ పెద్ద హింట్స్ ఇవ్వలేదు, కానీ ఓల్డ్ కంటెస్టెంట్స్ తో బాగా ఉండు అని చెప్తుంది. వీళ్ళందరిలో కల్లా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఇక్కడ నుంచి బిగ్ బాస్ హౌస్ లో గేమ్ ఆడితే ఎలా ముందుకు వెళ్ళగలము అని క్లారిటీగా చెప్పింది మాత్రం నిఖిల్ మదరే. అలాగే బిగ్ బాస్ హౌస్ లో ట్రోఫీని ఎవరు గెలుచుకుంటారని మీరు అనుకుంటున్నారో కింద కమెంట్ బాక్స్ లో తెలిపి ఈ వీడియోని లైక్ చేసి బిగ్ బాస్ కి సంబంధించిన అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.